గుంటూరు జిల్లా mangalagiri మండలం ఎర్రబాలెంలోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రాంగణంలోని దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి యూపీహెచ్సి సిబ్బంది ముసుగు కప్పి తాళ్లతో కట్టి వేసిన ఘటనపై mangalagiri YSRCP నాయకులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా YSRCP నాయకులు యూపీహెచ్సి వద్దకు చేరుకుని వైఎస్ఆర్ విగ్రహం ఎదుట బైఠాయించి నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. అనంతరం వైఎస్ఆర్ విగ్రహానికి ఉన్న ముసుగును తొలగించి పాలాభిషేకం నిర్వహించి పూలదండలు వేసి నివాళులు అర్పించారు. ఈ నిరసనకు mangalagiri నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు సంఘీభావం తెలిపి యూపీహెచ్సి సిబ్బంది తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాది, YSRCP లీగల్ సెల్ సభ్యులు బరిగల కోటేష్, వైసీపీ సీనియర్ నాయకులు Chillapalli Sriramulu, Danaboina Nageswararao, Mangalagiri rural minority cell అధ్యక్షులు షేక్ షఫీ, mangalagiri నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ షేక్ సలీం, కాపు సంఘం అధ్యక్షులు రేమినిశెట్టి హనుమంతరావు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
andhrapradesh రాష్ట్రంలో నిన్న క్యాన్సర్ గురించి ఒక కార్యక్రమం అంతా రాష్ట్రం అంతా జరిగింది. ఈ ప్రజల కోసం దాన్ని యొక్క వివరణ ఇచ్చేసుకోవడం కోసం ఈ ఆరోగ్యశ్రీ పథకం ఎవరైతే సృష్టికర్త ఉన్నారో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఈ హాస్పిటల్లో ఉండటం చాలా అభినందకరం. కానీ ఈ రాష్ట్రంలో రాజధాని ప్రాంతంలో ఇక్కడ ఎమ్మెల్యే, స్థానిక మంత్రి అతని ఆదేశాలతో ఎవరైతే ఆరోగ్యశ్రీ సృష్టికర్త రా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో ఆయన బొమ్మ విగ్రహానికి ముసుగేయటం జరిగింది. మేము చెప్తున్నాము, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు రాజశేఖర విగ్రహానికి ముసుగేస్తే మీ సామానానికి ముసుగేసి మూటగట్టి పాపాలలో పడేయడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మంత్రి గారు, మీరు యొక్క అధికార అహంకార బా మీరు ఇక్కడ ఏదో చేస్తున్నారు. మీరు రాజశేఖర విగ్రహాన్ని కదిలించిన మరుక్షణమే మీ సామానం కట్టి మూట కట్టి పాతాళంలో వేయటానికి ఈ రాష్ట్ర ప్రజలు రాబోయే ఎన్నికల్లో మీకు తీర్పు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొకటి, ఇక్కడ ఈ ఈ యొక్క ఈ సంఘటన జరగటానికి మంత్రి లోకేష్ గారు, ఇక్కడ స్థానిక ఎవరైతే ఎంటీఎంసీ కమిషనర్ గారు, వాళ్ళ యొక్క సిబ్బంది దీనికి పూర్తి బాధ్యులు. వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, వీళ్ళని సస్పెండ్ చేయాలి. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం రాజశేఖర విగ్రహాలకి జోలుకొస్తే ఖబర్దార్, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఏంటో చూపిస్తాము.
హాస్పిటల్ ప్రాంగణంలో వైఎస్ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఇక్కడ ప్రతిష్టం చేయటం జరిగింది. కానీ ఇక్కడ ఇవాళ అధికార పార్టీ రాజశేఖర రెడ్డి గారి బొమ్మకి ముసుగు వేశారు. కానీ అధికారంలో ఉన్నంత మాత్రాన ఆయన బొమ్మకి ముసుగు వేయటానికి ఆయన ఎన్నో పథకాలు తెచ్చాడు.
ఆరోగ్యశ్రీ తెచ్చాడు, ఫీజు రీయింబర్స్మెంట్ తెచ్చాడు, ప్రాజెక్టులు తెచ్చాడు. అలాంటి మహానుభావుడికి ముసుగేసి ఇవాళ ఏదో చేయాలి అని ఆశతో మమ్మల్ని మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మమ్మల్ని కించపరుస్తున్నారు. ఇలా చేయటం తగదని మేము వైఎస్ఆర్ పార్టీ నాయకులను ఖండిస్తున్నాము. ఇలా జరిగితే దేనికైనా సిద్ధమని మేము చెబుతానికి రెడీగా ఉన్నాం.
ఈ మాజీ ముఖ్యమంత్రి గారి వైఎస్ రాజశేఖర గారి బొమ్మకి ముసుగేయటం జరిగింది. మరి ఎందుకు వేసారో తెలియదు. మరి ఆయన ఎన్నో కార్యక్రమాలు హాస్పిటల్ కడతాం కానీ, మరి నూట ఎనిమిది అంబులెన్స్ కానీ ప్రతి ఒక్కటి ఆయన మరి ఎంతో ప్రజలకు మేలు చేశాడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి. మరి ఈనాడు మరి ఆనాడు మరి తెలుగుదేశం గవర్నమెంట్ ఉంటే మేము ఏ రోజు మరి ఎన్టీఆర్ బొమ్మకి మేము ముసుగేయలేదు. నిన్న వాళ్ళ క్యాంపు జరిగితే అలా రాజశేఖర రెడ్డి గారికి ముసుగేయటం ఏంది? అది ఇలా ఇట్లా చేసుకుంటే ప్రజాస్వామ్యంలో ఏం జరగాలి? ఎవరికి అధికారంలో ఉంటే వాళ్ళు ముసుగేసుకుంటూ పోతూ ఉంటారా? ఇప్పుడైనా ప్రజలు మేలుకోవాలి, ప్రజలు మంచి చేసే వాళ్ళని మరి గుర్తించుకోవాలి. రాజశేఖర గారి బొమ్మ ఎక్కడ ఉందని ముసుగేస్తే రేపు ఎన్టీఆర్ బొమ్మ ఆడ ఉంటుంది, మేము ముసుగేయొచ్చా?
యర్రబాలెం గ్రామంలో గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఆవరణలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ముసుగు వేశారు. ఏంటని అడిగితే యాజమాన్యాన్ని ఏదో మెడికల్ క్యాంపు జరిగింది అందుకే వేసామంటున్నారు. మెడికల్ క్యాంప్ మెడికల్ క్యాంపు జరిగినా ఏది జరిగినా సరే ముసుగేయటం అనేది చాలా తప్పు. అది మా జిల్లా అధ్యక్షుడు గారు కూడా ఖండిస్తున్నారు, చిలక విజయకుమార్ గారు. అట్లాగే మా పీసీసీ అధ్యక్షురాలు పీసీసీ చీఫ్ శర్మారెడ్డి గారు కూడా దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి తప్పుడు వైఖరి ఎప్పుడు చేయకూడదు. రాజశేఖర రెడ్డి గారు అంటే నిరుపేదలకి ఎన్నో సేవలు చేశారు. ఆరోగ్యశ్రీ పెట్టి ఎన్నో అంబులెన్స్లు పెట్టి ఆయన ప్రజలకి, డబ్బు లేని వాళ్ళకి, నిరుపేదలకి గుండె ఆపరేషన్ చేయాలంటే రెండు లక్షలు మూడు లక్షలు కావాలంటే ఆ రోజుల్లో డబ్బులు లేక ఎంతోమంది పిల్లలు కానీ పెద్దలు కానీ చనిపోయారు. అలాంటి సమయంలో రెండు వేల నాలుగులో ఆయన ఆరోగ్యశ్రీ పెట్టి ఎంతో ప్రజల నిరుపేదలని ప్రాణాలు కాపాడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఇట్లా ముసుగేయటం అనేది చాలా దారుణం. ఇలాంటి తప్పుడు వైఖరి ఖండిస్తున్నాం మేము. ఏదైనా సరే పార్టీలు కానీ యజమాన్యం కానీ, యజమాన్యం ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటే అలాగే సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి రిపీట్ అయితే మాత్రం ఈసారి మేము ఊరుకునేది లేదు. మా శర్మారెడ్డి గారితో చెప్పి మేము గట్టిగా ఖండిస్తాం. ఇలాంటి జరగడానికి వీలు లేదని చెప్పి సెలవు తీసుకుంటాం.
జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
జోహార్ వైఎస్, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ వైఎస్ రాజశేఖర్, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి, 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 జోహార్ వైఎస్ రాజశేఖర్,
ఆరోగ్యశ్రీ సృష్టికర్త, ఆరోగ్యశ్రీ సృష్టికర్త, ఆరోగ్యశ్రీ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన నాయకుడు.
వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్. రాజశేఖర రెడ్డి, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి.